పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఉమ్మడి మేనిఫెస్టోతో ముందుకు వెళ్తున్నాం. మా తోడుండి కష్టాల్లో నష్టాల్లో నాతో పాల్పంచుకున్నటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అలాగే బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి
వర్ధిల్లాలి వరప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వరప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సునీలన్న నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన బీజేపీ తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ఐక్యత, జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ఐక్యత, జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ఐక్యత, జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ఐక్యత.
గూడూరు నియోజకవర్గ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, బిడ్డల చదువుతో బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మాజీ ఎంపీపీ వెంకట సుబ్బయ్య గారు, సర్పంచ్ కేకనూరు వెంకటేశ్వర గారు, అలాగే మాజీ జడ్పీటీసీ వంగ రమణయ్య గారు, ఈ విధంగా అలాగే వెంకటేశ్వర గౌడ్ గారు, ఎంతో మంది, అలాగే మహిళలు జయలలిత గారు కానివ్వండి, లక్ష్మి కానివ్వండి, భవానీ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మోడీజీ గారి మీద అభిమానంతో వారి అభివృద్ధి కొరకు వచ్చిన వారుగా అందరూ కూడా వారి.
ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని అందరినీ కూడా ఎన్డీఏ కుటుంబ సభ్యులందరినీ కూడా నా కుమారుతో సమానమైన సునీల్ గారు అందరినీ కాపాడుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ రోజు కూడా.
జనసేన కార్యకర్తలందరూ స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఫోటో దిగుతారు.
ఇక్కడ ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకోవాలి. ఆకాశం పండింది, నేల ఈనిందా ఆకాశం పండిందా చెప్తుంటారు కదా, అలాగే ఈ రోజు ఇక్కడ చూస్తుంటే సంతోషం. కార్యకర్తలందరికీ వందనం. ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కిరణ్ కుమార్ గారు, అలాగే మా పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు, అలాగే మా పురుషోత్తం రెడ్డి గారు, ఇక్కడ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి గారు వెలగపల్లి వరప్రసాదరావు గారు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్ గారు, గంగా ప్రసాద్ గారు, ఇతర నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి త్రివేణి సంగమం లాంటి ఈ పార్టీ, ఈ కూటమితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకొస్తున్నటువంటి కార్యకర్తలందరికీ మరొకసారి అభివందనములు.
అలానే ఇప్పుడు ప్రజెంట్ గూడూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. మళ్ళా ఎన్డీఏ కూటమి నుంచి పోటీ చేస్తున్న మా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అత్యంత ఆప్తుడు, మా ఫ్యామిలీ మెంబర్ అయిన వరప్రసాద్ గారిని మనస్ఫూర్తిగా మీ అందరి ముందు ఈ విధంగా కలవడం చాలా సంతోషంగా ఉంది. అట్లానే నా కుటుంబ సభ్యుడు, నా సోదరుడు పాశం సునీల్ కుమార్ గారు, మా ఇద్దరి అనుబంధం మీకు తెలుసు. మా పాశం సునీల్ కుమార్ గారికి ఈ విధంగా చాలా రోజుల తర్వాత నేను వస్తున్నాను, గూడూరు చాలా లేటుగా వచ్చాను. పాశం సునీల్ కుమార్ గారిని కూడా మీరందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అట్లానే పెద్దలు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధి గురించి చెప్పుకోవాలంటే రేపు సాయంత్రం ఈ సమయం దాకా కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం పడుతుంది. ఇవన్నీ మనకు తెలుసు. నేను మళ్ళీ ఏవి కూడా మీకు గుర్తు చేయదలుచుకోలే. కానీ ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి జరిగినటువంటి అరాచకపు పాలన కూడా మనం మన కళ్ళారా చూసాం. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి రోడ్ల పైన తిరిగి కనిపించిన వాళ్ళందరికీ కళ్ళబొల్లి మాటలు చెప్పి ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఏం చేశాడో మనం చూసాం. ఇప్పుడే నేను ఈ మీటింగ్కి ఒక అరగంట ముందుగా వచ్చా, ఇంకా ఒక అరగంట సమయం ఉందన్నారు. సరే కార్లో అట చెన్నూరు దాకా పోయేద్దాము, ఖాళీగా ఉన్నాను కదా అని అటు పోయినా. మూడు కిలోమీటర్ల దూరం నేను పోవడానికి నాకు ఇరవై నిమిషాలు పట్టింది మిత్రులారా. ఈ రోడ్లో మీరందరూ కూడా ప్రయాణం చేసి వచ్చి ఉంటారు.
అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రాన్ని నువ్వు ఎక్కడికో తీసుకెళ్లాలంటా ఉన్నావు. విమానాలు, హెలికాప్టర్లు వదిలేసి ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క రహదారుల పైన ఒక్క రెండు కిలోమీటర్లు ప్రయాణించినైనా నీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో నువ్వు కళ్ళారా చూడొచ్చు.
ప్రసాద్ గారు మన గూడూరు ఎమ్మెల్యేగా సునీల్ కుమార్ గారికి భారీ మెజార్టీతో గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. మన గూడూరు మన సునీల్ అన్నకి ఓటేసి గెలిపిస్తారని బాధ్యత.
పేదవాళ్ళు ఈరోజు మార్నింగ్ వాకాడు మండలంలో మదన్న బ్రహ్మాండమైన మీటింగ్ ఒకటి పెట్టాడు. నిజంగా ఆ ఎస్సీ ఏరియాలో ఎస్టీ ఏరియాలో చెప్తున్నారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్ అన్నారు. మనం ఏం చెప్పాలా వాళ్ళకి? నేను ఎన్డీఏ అభ్యర్థిని కూడా చెప్పలా, నేను తెలుగుదేశం అభ్యర్థి కాదు కదా సార్, మీరు ఉమ్మడి అభ్యర్థి, మీ వెనకాల బీజేపీ ఉంది, మీ వెనకాల జన సైనికులు ఉన్నారని చెప్పి వాళ్ళు వచ్చే పరిస్థితికి వచ్చారు. కాబట్టి వైసీపీ నాయకులు కదా మీరందరూ కళ్ళకన్నారు పగటి కళ్ళు, ఇదేదో భలే ఉంది ప్రజల్లో మా యొక్క పథకాలన్నీ పనిచేస్తున్నాయి అనుకుంటున్నారు. పిచ్చోళ్ళారా, ఇంతకన్నా ఎక్కువ పథకాలు ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఈరోజు సంక్షేమానికి మారుపేరు తెలుగుదేశం పార్టీ. ఈరోజు కేంద్రంతో సఖ్యతగా ఉండి కేంద్రం నుండి నిధులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ అని మరవద్దని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అట్లాగే మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మన నాయకుడు జైల్లో ఉన్నప్పుడు ఒక నాయకుడు, ఒక మహానాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు నేరుగా జైల్లోకి వెళ్ళి నేను తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తున్నాను, ఈ రోజు నుండి జన సైనికుల ద్వారా మీరు తెలుగుదేశంలో ఒకటి కాండి అని చెప్పి చెప్పినటువంటి మంచి మనిషికి శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. ఎంపీగా పెద్ద ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా, మన కార్యకర్తలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ బాగా చూసుకున్నటువంటి వరప్రసాద్ గారు నిలబడుతున్నారు. కాబట్టి సైకిల్ గుర్తుకొకటి, కమలం గుర్తుకొకటి ఓట్లు వేయాలా. ఓట్లు వేయడం కాదు, కష్టపడి పనిచేయాలా. ఇంకా ఎలక్షన్ నలభై రోజులు కూడా లేదు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా కష్టపడితేనే మనం ఖచ్చితంగా ఫలితాలు అనిపిస్తాం. కష్టపడకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఓ.